Hello friends, welcome to HasiniSudha all in one channel. ఇప్పుడు వచ్చేసి ఎంతగానో యూస్ఫుల్ అయ్యే మంచి మంచి యూస్ఫుల్ కిచెన్ టిప్స్ అండి. ఇవన్నీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మొదటి టిప్ ఏంటో చూసేద్దాము. ఇలాగా మనం హ్యాండ్ బ్యాగ్స్ అయినా లేదంటే పెద్ద పెద్ద ట్రావెల్ బ్యాగ్లు కూడా మన జిప్ అనేది పోయి చాలా ఇబ్బంది పడుతుంటాయి కదండి. మనం ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు తెచ్చేసి అట్లే పెట్టేస్తాం. దానివల్ల వాటర్ పడన్నా ఏమన్నా స్టక్ అయిపోతూ ఉంటాయి. అలాంటి స్టక్ అయినా కూడా ఈజీగా మనం రిపేర్ చేసుకోవచ్చండి. బయట ఎట్టుకెళ్ళిన అవసరం లేదు. దానికోసమని ఇలాగా నేను ఒకటి క్యాండిల్ అనేది తీసుకున్నానండి. ఇలా క్యాండిల్ తీసుకుని మనం జిప్ అనేది ఎక్కడ రాకుండా ఉందో ఆ ప్రదేశంలోని ఇలాగా మనం క్యాండిల్ పెట్టుకుని కొంచెం రఫ్ చేసుకుంటుంటే మనకి ఆ జిప్ అనేది టైట్గా లేకుండా కొంచెం లూజ్ అవుతుందండి. అంతేకాకుండా టైట్ అనేది పట్టకుండా ఉంటుంది, రిపేర్ అనేది రాకుండా ఉంటుందండి. ఇలాగ నేను హ్యాండ్ బ్యాగ్ పెట్టి చూపిస్తున్నాను. ఒక జిప్ అనేది టైట్ పెట్టిందండి, అది మీకు చూపిస్తున్నాను. మీరు ఏదైనా ట్రావెల్ బ్యాగ్లైనా లేదంటే హ్యాండ్ పర్సులు అలాంటివి ఉంటాయి కదండి, అలాంటి వాటికి కూడా స్కూల్ బ్యాగ్స్ అలాంటి వాటికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. యూజ్ అవుతే కనుక ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా చిన్న లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఇలాగ పిల్లలకి అనేది సిరప్స్ అనేది పెడుతుంటాం కదండి. ఇలా పెట్టినప్పుడు వాటి మీద కొంచెం సిరప్ పడినా లేదంటే వాటర్ పడినా కూడా ఎక్స్పైర్ డేట్ అనేది పోతూ ఉంటుంది. దానివల్ల మనం ఎన్ని రోజులు అనేది సిరప్ బాటిల్ అనేది పెట్టుకోవచ్చు అనేది కూడా తెలియకుండా ఉంటుంది కదండి. అలాంటిది లేకుండా ఈ టిప్ అని పాటించండి. ఆ పైన ఉన్న ఎక్స్పైర్ డేట్ అనేది పోకుండా ఉంటుంది. అంతేకాకుండా వాటర్ పడినా కూడా ఈజీగా క్లీన్ చేసుకునేలా ఉంటుంది. అదేంటో కూడా మీకు చూపిస్తానండి. దానికోసం అనేది ఇలాగా ట్రాన్స్ఫర్ టేప్ అనేది ఉంటుంది కదండి, ట్రాన్స్ఫర్గా కనబడేది టేప్ అనేది అది తీసుకోవాలి. ఇలా తీసుకుని మనం ఆ టేప్ మీకు ఎంత లెంత్లో కావాలన్నా అంత లెంత్లో తీసుకుని మనం ఇలాగా ఎక్కడ మనకి ఎక్స్పైర్ డేట్ అనేది ఎక్కడ ఉందో ఆ చోట అనేది ఇలాగా మనకి స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిక్ చేసుకున్నాక మీకు ఇంకా సరిపోలేదు అంటే ఇంకోటి వేసుకుని మనం స్టిక్ చేసుకోవచ్చండి. నేను రెండు అది టేప్స్ అనేది చిన్న కొంత అందుకు రెండు వేసుకుని స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఎక్స్పైర్ డేట్లు అనేది పాడకుండా వాటర్ పడినా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, అయిపోతాయని భయం కూడా ఉండదండి. టిప్ అనేది పాటించండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం షాంపూస్ అనేది మనకి ఎక్కువ ఒక దండ రూపంలో తెచ్చేసుకుంటూ ఉంటాం కదండి. అలా తెచ్చుకుని ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాము. ఆ పెట్టడం వల్ల పిల్లలు తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఆ షాంపూ అనేది పంపేస్తుంటారు. అలాగా చేయకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించింది. ఇలాగా జిగ్జాగ్ టైప్లోనే మనం ఈ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక తర్వాత వచ్చేసి ఏదన్నా యూజ్ అంటే డబ్బా అనేది ఉంటుంది కదండి. మన బిర్యానీది కర్రీస్ అన్ని తెచ్చుకునే డబ్బాస్ ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా యూజ్ చేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. దానికోసం ఒక డబ్బా తీసుకున్నాను, మూత ఉండేది. ఆ మూత అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం అంతా చాక్ అనేది హీట్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇలాగ మనం ఫోల్డింగ్ అనేది చేసుకున్నాం కదా, తీసుకుని ఇలాగా మనం హోల్ అని పెట్టుకున్నాం కదండి, దాంట్లోంచి కొంచెం అంత షాంపూ అనేది బయట పెట్టుకోవాలి. ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు మనం ఎక్కడైనా స్టిక్ చేసుకోవాలో, మనం ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా చూపిస్తానండి. దానికోసమని నేను డబల్ టేపు పేస్ట్ అనేది తీసుకున్నాను. తీసుకుని అది ఇలాగ పొడుగ్గా కట్ చేసి కట్ చేసుకున్నట్లని ఇలాగ పెట్టుకుని అతికించుకోవాలని పైన ఉన్న స్టిక్కర్ అనేది తీసేసుకోవాలి. తీసుకున్నాక ముందుగా రెడీ చేసుకున్న డబ్బాని అనేది దానికి స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకుని ఇలాగ మనం పెట్టుకుంటే ఇలాగ మనం మూత పెట్టుకుని గట్టిగా లాగితే మనకి జిగ్ జాగ్ ఫోల్డింగ్ పెట్టాం కాబట్టి ఈజీగా అందులోంచి మనకి షాంపూలు అనేవి వచ్చేస్తాయండి. మనకి ఎక్కడ పెడితే అక్కడ పెట్టిన అవసరం లేకుండా ఇలాగా స్టోర్ చేసుకుంటే ఈజీగా స్టోర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇలా సాక్ పీస్ అనేది తీసుకున్నానండి. నేను ఫుల్ లెంత్ ఉన్న సాక్ పీస్ అనేది తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద మనం ముగ్గు పెట్టేసి పడేసిన చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండి, అవి స్టోర్ చేసుకుంటుంటాము. అలా స్టోర్ చేసుకున్నప్పుడు ఇలాగ యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇవి సాక్ పీసులు అనేది ముగ్గు పెట్టుకోవడానికే కాకుండా ఏ విధంగా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను. మన క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా పనిచేస్తుందండి. అది ఏ విధంగా పనిచేస్తుందని కూడా చూపిస్తాను మీకు. ఇలా ముందుకు వచ్చేసి ఒక రోల్ తీసుకుని దాంట్లోకి ఇలా చాక్ పీస్ వేసుకుని మెత్తటి పౌడర్ లాగా దంచుకోవాలండి. నా దగ్గర రోల్ దంచుకునేది ఉంది తప్ప పైది లేదు కాబట్టి నేను చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో దంచుకుంటున్నాను. ఇలాగ మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఒక్కసారి కలుపుకుంటా అడుగంటకుండా గట్టిగా అయిపోతుంది కదండి. అలాంటి ఒక స్పూన్ తీసుకుని ఒకసారి కలుపుకుని ఇంకోసారి దంచుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా స్పూన్ చూడండి గట్టిగా అడుగంటేసింది కదా, అలాగా అడుగంటినప్పుడు మళ్ళీ ఒకసారి స్పూన్తో తీసుకుని ఇంకోసారి దంచుకుంటే సరిపోతుంది. దంచుకుంటే మెత్తటి పౌడర్ లాగా అనేది అయిపోతుందండి. మీరు ఇంకా లేదు మాకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి అని అంటే కనుక మీరు మిక్సీలో వేసేసుకుని మెత్తని ప్లెయిన్ పౌడర్ కింద చేసేసుకోవచ్చండి. ఇలా కష్టపడిన అవసరం లేదు. చూడండి ఈ విధంగా మనకి పౌడర్లు అయింది కదా. ఇప్పుడు ఇది ఎలా యూజ్ అవుతుందో కూడా చూపిస్తానండి మీకు. ఇలా మన సింక్ అనేది గిన్నెలు తోమాక మొత్తం సామాన్లన్నీ తోమేస్తాం కదండి. తర్వాత వచ్చేసి ఇలా జిడ్డు జిడ్డు పట్టేసి చాలా మరకలు అనేది అయిపోతాయి కదా. అలాంటి మరకలు అయినప్పుడు ఇలాగ చాక్ పీస్ పౌడర్ అనేది వేసుకోవాలండి. వేసుకుని మనకి సబ్బు అనేది ఏది పెట్టిన అవసరం అండి. స్క్రబ్బర్ తీసుకుని నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఒక స్క్రబ్బర్ తీసుకున్నాను. తీసుకుని మొత్తం స్క్రబ్బర్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, మనం సోప్ అనేది యూజ్ చేయకుండా చాక్ పీస్ పౌడర్ తోటి ఈజీగా సింక్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. జిడ్డు అనేది ఉండదండి. తల తల అనేది మరిసిపోతుంది. అంతలాగా మరిస్తుందో మీకే చూపిస్తాను. ముందు వచ్చేసి సింక్లో సామాన్లు తోమాక సింక్ అనేది ఎలాగుందో చూసారు కదా. ఇప్పుడు చాక్ పీస్ పౌడర్ అనేది వేసాక క్లీన్ చేసాక ఎలా ఉందో కూడా మీరు చూద్దరుగానండి. ఇలా క్లీన్ చేసుకున్నాం కదా, వాటర్ వేసుకుని క్లీన్ చేసి కూడా చూపిస్తానండి మీకు. అది ఎంత బాగా క్లీన్ అయింది అనేది. మనకు సబ్బు అనేది కొంచెం కూడా యూజ్ చేయలేదు కదా, ఆ యూజ్ చేయకపోయినా చూడండి సింక్ అనేది చాలా బాగా క్లీన్ అయింది కదా. కొంచెం చూడండి, కొంచెం అనేది కూడా ఎక్కడ జిడ్డు లేకుండా తల తల మెరుస్తుంది కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ అనేది టిప్ అని బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనం చాక్ పీస్ పౌడర్ అనేది చేసుకున్నాం కదండి, అది కొంచెం మిగిలింది కదా, అది కూడా ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి. కొంచెం అంతా ఒక ప్లేట్లోకి నేను చాక్ పీస్ పౌడర్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకున్నానండి. అది కొంచెం చిక్కదనంగా మనకి కలుపుకోవాలి, కొంచెం పేస్ట్ లాగా అనేది కలుపుకోవాలండి. చూస్తున్నా కదా, ఒక స్పూన్ తోటి నేను ఇలాగా పేస్ట్ కింద కలుపుకుంటున్నాను. స్టవ్ దగ్గర ఎక్కువ యూజ్ చేసింది ఇలాగ లైటర్ కదండి. ఆ లైటర్ అనేది మనకి జిడ్డు చేతులతో గట్రా పెట్టేసుకోవడం వల్ల చాలా జిడ్డు అనేది అయిపోతుంటుంది కదా, అలా అయిపోయిందని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలాగా చాక్ పీస్ పౌడర్ కొంచెం వాటర్ వేసుకుని ఇలాగ పేస్ట్ అని రెడీ చేసుకున్న పేస్ట్ అంతా దానికి అప్లై చేసుకోవాలండి. వాటర్ అనేది తగలకుండా చూసుకుని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక వాటర్ తోటి వాష్ చేసిన అవసరం లేదండి. ఇది ఇలాగ క్లాత్ తీసుకుని మనం తుడిచేసుకుంటే సరిపోతుంది. ఇదే కాకుండా మనం స్టవ్స్ అయినా లేదంటే స్టవ్ కింద మనకి టైల్స్ అనేది ఉంటాయి కదండి, స్టవ్ కట్ట జిడ్డెక్కిపోయి కట్ట ఉంటాయి కదా, అలాంటి వాటిని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మీరు ఎక్కువ కూడా శ్రమ పడిన అవసరం లేదు. చూడండి, మీరే క్లీన్ చేసి కూడా చూపిస్తున్నాను మీకు ఎంత బాగా క్లీన్ అయింది అనేది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ టిప్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మన గుండె సమస్యలు అనేది తగ్గించుకోవచ్చండి. ఈ మధ్యకాలంలోని చిన్న పెద్ద లేకుండా అందరికీ హార్ట్ అటాక్లు అనేవి వచ్చేస్తున్నాయి కదా, అలాంటి వాళ్ళకి టిప్ అనేది బాగా యూజ్ అవుతుందండి. ఆ టిప్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను మీకు. దానికోసమని మూడు తమలపాకులు తీసుకున్నానండి. దాంట్లోకి వెల్లుల్లి రెబ్బలు అనేది ఒక మూడు వేసుకుంటున్నానండి. పెద్ద అయితే రెండు చాలు, చిన్న అయితే మూడు వేసుకోవాలి. అందులోకి చిన్న ముక్క అనేది అల్లం ముక్క ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఇలా తిన్న వాళ్ళైతే ఇలా తినేయచ్చు, లేదు అని అంటే అందులోకి కొంచెం అంతా నెయ్యి వేసుకుని మనం కిల్లి మాదిరిగా చుట్టుకుని మనం తింటే గుండెలో ఉన్న కొవ్వు అనేది తగ్గిపోతుందండి. ఆ కొవ్వు తగ్గిపోవడం వల్ల హార్ట్ అటాక్ అనే ప్రాబ్లం అనేది మనం తప్పించుకోవచ్చు. ఈ మధ్యకాలంలోనే చిన్న పెద్ద లేకుండా హార్ట్ అటాక్స్ అనేది వచ్చేస్తున్నాయి కదండి, మీరు కూడా చూస్తున్నారు కదా. అది దేనివల్ల వస్తుందంటే గుండెలో అనేది కొవ్వు అనేది చేరుకుపోయి అది హార్ట్ అటాక్ కింద అనేది రావడం కారణం అండి. అంతేకాకుండా ఎక్కువ కొలెస్ట్రాల్ పెరిగినా కూడా అలాగే మనకు హార్ట్ అటాక్స్ అనేది వచ్చేస్తుంది కదా. ఇది కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, అంతేకాకుండా గుండెలో ఉన్న కొవ్వు అనేది తగ్గిస్తుందండి. ఈ టిప్ అనేది పాటించే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలాగ వంటిట్లో అనేది కరక్కాయ అనేది అందరూ యూజ్ చేస్తారు కదండి. ఇది బిర్యానీలో కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అలాంటి కరక్కాయ అనేది ఎన్ని ప్రయోజనాలు అనేది కూడా చూపిస్తాను మీకు. ఇలాగ కరక్కాయ అనేది కొంచెం అంతా నూరుకోవాలండి. మీ దగ్గర సాన్ అనేది ఉంటే దాని మీద నూరుకోవచ్చు, లేదు అని అంటే ఇలాగా మనకి దంచుకునే రాడు ఉంటుంది కదండి, మనం మసాలా దంచుకునే రాడు, దాంట్లోనైనా ఇలాగ తిరిగేసి దాని మీదైనా నూరుకోవచ్చండి. ఈజీగా మనకి గంధం మాదిరిగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ దంచుకుంటే ఇలాగ దంచుకున్నాక అందులోకి కొంచెం అంత హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే పచ్చి పాలన్నా యాడ్ చేసుకుని నూరుకోవచ్చండి. నేను కొంచెం అంత హనీ అనేది యాడ్ చేసుకున్నాను.
ఇలా యాడ్ చేసుకున్నాక మనకి ఇలాగ నూరుకుంటే పేస్ట్ లాగా అనేది అయిపోతుందండి. ఈ పేస్ట్ అనేది ఎలా యూజ్ చేయాలని కూడా చెప్తానండి మీకు. ఇలాగ మీకు ఎక్కడైనా మంగు మచ్చలు లేదంటే పింపుల్స్ ద్వారా వచ్చిన మచ్చలు అనేది ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు అనేది కూడా ఈజీగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మన కళ్ళ చుట్టూ నల్లగా వలయాలు అనేది పట్టేస్తుంటాయి కదండి, డార్క్ సర్కిల్స్ అంటారు కదా, అలా డార్క్ సర్కిల్ కూడా ఈజీగా తగ్గుతాయండి. రాత్రి మనం పడుకునే ముందు కళ్ళు దగ్గర అనేది కింద అంతని మీరు డార్క్ సర్కిల్ దగ్గర ఎక్కడ ఉన్నాయో అక్కడ ఆ చోట్ల అనేది ఇలా పెట్టుకుంటే డార్క్ సర్కిల్ కూడా అసలు రాకుండా ఉంటాయి, మంగు మచ్చలు పోతాయి. అలాగనే మనకి మామూలు మచ్చలు కూడా పోతాయి. ఈ టిప్ అనేది పాటించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాగ మాఫ్ అనేది పెట్టుకుంటాం కదండి, మాఫ్ పెట్టేసుకున్నాక మళ్ళీ పైన వచ్చేసి ఆ వాటర్ పోవడానికి ఇలా క్లాత్ తోటి అనేది మళ్ళీ పెట్టుకుని వస్తాము. అది ఒంగుని పెట్టుకోవడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది వచ్చేస్తుంటుంది కదా, అలాంటి ఇబ్బంది ఏం పడకుండా ఉండాలంటే మళ్ళీ మనం మాఫ్ అనేది ఎలా పెట్టుకుంటామో ఇలాగ పొడి క్లాత్తో కూడా సేమ్ మాఫ్ పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను నేను. మాఫ్ కర్ర అనేది నాది పోయిందండి, స్టిక్ అనేది పాడేయకుండా అలాగే ఉంచాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మాఫ్ పెట్టుకుని నేను చాలా బాగా యూజ్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుంది అనేది ఈ టిప్ అనేది చేస్తున్నానండి. ఇలాగ ఒక క్లాత్ తీసుకుని ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటాయి కదండి, ఆ క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకుని చూపించిన విధంగా విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలాగే ఎయిర్ కిప్స్ అని పెట్టుకోవాలండి. మీరు ఏ కిప్స్ పెట్టుకున్నా పర్వాలేదు. నేనైతే ఎయిర్ కిప్స్ అనేది పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్నాక అది కొంచెం వాటర్ వేసి మీకు చూపించాలని క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఇలా వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనం మాఫ్ పెట్టుకున్నట్టే పొడి క్లాత్ కూడా మాఫ్ కింద పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.